Welcome to special post. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా కలకలం రేపిన నేపథ్యంలో పౌర విమానయాన శాఖ కీలక చర్యలు తీసుకుంటోంది. విమానాశ్రయాల సురక్షిత కార్యకలాపాల కోసం తాజాగా బేగంపేట ఎయిర్పోర్ట్ పరిసర భవనాలపై నిబంధనల ప్రకారం కూల్చివేత చర్యలు ప్రారంభించింది. విమానయాన శాఖ ముసాయిదా నిబంధనల ప్రకారం ఎయిరోడ్రోమ్ జోన్లలో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాలను తొలగించేందుకు అధికారులు అధికారం కల్పిస్తూ 2025 aircraft demolition of obstruction rules ను రూపొందించింది. ఇందుకోసం పలు రాష్ట్ర ప్రభుత్వాలకు సూచనలు పంపింది. హైదరాబాద్ బేగంపేట పరిధిలో ఉన్న అధిక ఎత్తు భవనాలకు ఇప్పటికే నోటీసులు పంపారు. 60 రోజుల గడువులో యజమానులు తమ భవనాల ప్రణాళికలు, ఎత్తు వివరాలను సమర్పించాల్సి ఉంటుంది. నిబంధనలు ఉల్లంఘించారని తేలితే ఎత్తు తగ్గించాల్సిందిగా అధికారులు ఆదేశిస్తారు. ఇదిలా ఉండగా ఈ నిర్ణయం స్థానికుల ఆగ్రహానికి కారణమవుతోంది. తగిన ప్రత్యామ్నాయం చూపకుండా ఇళ్లను ఖాళీ చేయమంటారా అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు సైతం ప్రజలకు తగిన గడువు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో విమానాశ్రయాల పరిసర భద్రత మరియు ప్రజల హక్కుల మధ్య సమతుల్యత సాధించడమే ప్రభుత్వానికి ప్రధాన సవాలుగా మారింది.